నేనైతే ఇలా గెనిం మీద వెళ్తా అన్నానా, అయితే నాకైతే పొలంలో తెల్లగా తలతల మెరుస్తుందనమాట. పాతకాలం నాటి ఖజానా దొరికింది నాకైతే. ఏంటబ్బా అని చూస్తే, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, నేను మీ సంగీత. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇకైతే మాందోలే వాళ్ళు ఈరోజు అయితే వచ్చారనమాట. మాందోలేసేసాక గెనెం మీద ఇట్లా నడుచుకుంటూ వెళ్తా అంటే కైలో అయితే తలతల మెరిసిందనమాట. ఏంటబ్బా అని దూరం నుంచి చేస్తే ఏం తెలుస్తుంది, తీసుకుంటే కదా తెలుస్తుంది. తీసిన తర్వాత పాతకాలం నాటి ఖజానా అండోయ్, ఏంటో చెప్పేదా, వెయిట్ చేయండి వెయిట్ చేయండి. అయితే దాన్ని ఎత్తుకొని నేనైతే బాగా బండకేసి రుద్దానమాట. రుద్దితే నల్లగా వస్తానే ఉంది వస్తానే ఉంది. బాగా నీళ్లు పోసి బాగా రుద్దిన తర్వాత అదేంటో చూపించేదా, ఇదిగోండి ట్వంటీ పైసా రివర్స్లో కనిపిస్తుంది కదా మీకు. అంటే నాకు బ్యాక్ కెమెరా తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకే ఫ్రంట్ కెమెరా తీసిన, ఓకేనా. ట్వంటీ పైసా, ఓకే, ట్వంటీ పైసా అన్నమాట ఇది. అయితే నాకు పైసలు అనేది తెలీదు, నాకు ఊహ తెలిసి పావలాలు ఊహ తెలీదు. ఊహ తెలియక ముందుగా పావలాలతో నేను అంగిటికి వెళ్ళేసి చిన్న చిన్న మిఠాయిలు అయితే వైట్ కలర్లో ఉండేవి, అవైతే తీసుకొని తినేదాన్ని. ఆ తర్వాత ఊహ తెలిసినాక అర్ధ రూపాయి తెలుసు. అయితే పైసలు ఎన్ని రకాలు నేనైతే మీకు చెప్తాను. పైసలు అనేది ఒక పైసా, రెండు, రెండు పైసలు, మూడు పైసలు, నాలుగో పైసా ఎందుకు కనుక్కోలేదో తెలియదు, మళ్ళీ వాళ్ళని అడగాలి పాతకాలం వాళ్ళని అసలు కనిపిస్తే మళ్ళీ. ఆ తర్వాత ఫైవ్ I ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు, ఇరవై ఐదు పైసలు, యాభై పైసలు, ఇలా యాభై పైసల దాకా అయితే ఉన్నాయన్నమాట పైసలు. నేనైతే కనుక్కొని మీకు చెప్తాను, నాకైతే తెలియదు పైసలు అసలు. ఇరవై రూ ఇరవై పైసలు అయితే ఇప్పుడే చూస్తున్నా అసలు ఫస్ట్ టైం నేను పుట్టిన తర్వాత. నాకు ఊహ తెలిసిన తర్వాత చెప్పాను కదా, పావలాలు తెలుసు కానీ గుర్తులేదు. అర్ధ రూపాయలు తెలుసు కానీ ఇప్పుడు అర్ధ రూపాయలు లేవు, రూపాయలు ఉన్నాయన్నమాట. రూపాయికి కూడా వాల్యూ లేదు అసలు. నేను మొన్నటిదాకా కూడా అంటే ఒక టెన్ ఇయర్స్కి ముందు టెన్త్ దాకా చదివాను కదా, ఫస్ట్ నుంచి టెన్త్ దాకా అయితే ఫస్ట్ నుంచి ఫిఫ్త్ దాకా వన్ రూపీ వన్ రూపీ అనమాట మా డాడీ మాకు ఇచ్చేది స్కూల్కి వెళ్ళేటప్పుడు రోజు. ఆ తర్వాత సిక్స్త్ నుంచి టెన్త్ దాకా టూ రూపీస్, రోజు టూ రూపీస్ అంతే. లేనప్పుడు కామ్గా వెళ్ళాలి అంతే, టూ రూపీస్. మా అన్నకు కూడా అంతే, నాకు మా అన్నకి ఇద్దరికి అంతే. ఇక నాకైతే టెన్త్ అవ్వడం పెళ్ళి అయిపోయింది. బట్ మా అన్న మాత్రం మళ్ళీ కాలేజ్ చదువుతున్నాడు అనమాట. కాలేజ్ చదివేటప్పుడు కూడా మా అన్న అయితే మీరు అసలు నమ్మరు, రోజు టూ రూపీసే. అయితే ఆ టూ రూపీస్ సరిపోతుందా అనుకోవచ్చు మీరు, టూ రూపీసే సరిపోదు. వారానికి ఫోర్ డేస్కి త్రీ డేస్కి అలా ఒక్కసారి అయితే మా డాడీ హండ్రెడ్ టూ హండ్రెడ్ అలా ఇచ్చేసి ఖర్చులకైతే పెట్టుకోమనేవాడు. అంటే దూరాభారం ఏం కాదు కానీ కాలేజీ ఊరు పక్కనే అనమాట. కాలేజు ఒక రోడ్డు పక్కన. మీకైతే నా వీడియోలో శ్రీ కా శ్రీ కాలేజ్ అని చూపించాను కదా, ఆ కాలేజీలో అని చదువుకున్నాడు అనమాట మా అన్న. అంత ఇచ్చినా కూడా డబ్బులు మా అన్నకైతే అలవాటైపోయి రోజు టూ రూపీస్ ఇస్తేనే వెళ్తాననేవాడు. అంటే ఆ టెంకాయ బర్ఫీయో ఏదో ఉందన్నమాట, స్వీట్ ఒకటి, చాక్లెట్, అవి తీసుకొని తినేదానికి టూ రూపీస్ అక్కడ చేంజ్ ఉందని చెప్పేసి రోజు టూ రూపీస్ తీసుకొని వెళ్ళేవాడు మా నాన్న దగ్గర నుంచి అయితే. ఇకైతే ఇప్పుడైతే అప్పుడు అదే అనమాట పరిస్థితి. కానీ ఇప్పుడు ఎలా ఉన్నారంటే పిల్లలు, మా పిల్లలు అయితే రోజు ఫైవ్ రూపీస్ ఫైవ్ రూపీస్ ఇస్తేనే స్కూల్కి, ఒక్కొక్కసారి లేదంటే తినేదానికి ఏదో ఒకటి ఇవ్వాలన్నమాట. ఇకైతే అది వాళ్ళకి తక్కువ, one or two three rupees ఇస్తే వద్దు ఫైవ్ రూపీస్ అని అంటా అన్నారు. హండ్రెడ్ అయినా సరే అవలీలగా మార్చేస్తున్నారు, టెన్ హండ్రెడ్ లెక్కే లేదనమాట. మా నాకైతే అసలు హండ్రెడ్ అనేది చేతికి కూడా రాదనమాట మా చేతికి, అంటే టెన్త్ లోపల చేతికి కూడా రాదంటే డాడీ వాళ్ళు ఇచ్చేవాళ్ళు కాదు, నీకేం అవసరం ఉంది ఏదైనా కావాలంటే నేను తెస్తాను కదా అని. ఒకవేళ ఏదైనా అకేషన్స్, ఏదైనా ఫేర్వెల్, ఇంకా ఏదైనా ఫంక్షన్స్ వచ్చినప్పుడు కావాలంటే అప్పుడు ఇచ్చేవాళ్ళు, ఈ లోపల లేదు, అస్సలు లేదన్నమాట. ఫుడ్ తినేదానికైతే అన్నీ తెచ్చిచ్చేవాళ్ళు డాడీ వాళ్ళు, ఇంకా అప్పుడు పని లేదు. కానీ ఇప్పుడు పిల్లలు అటు కాదు, వందలేమి యాభైలేమి అసలు లెక్కే లేదనమాట. అలా అయిపోయింది అసలు, డబ్బుకి విలువ లేకుండా, విలువ కాదు మా మామ చెప్తాడనమాట, అప్పుడైతే పావలాలకి పైసలకి లేకుండా ఎంత అల్లాడారో, ఇప్పుడైతే అస్సలు రూపాయి కాదు కదా, రూపాయికి అస్సలు విలువ లేదు, రూపాయితోనే స్టార్ట్ అవుతుంది ఇప్పుడు మనీ అనేది. కానీ ఆ రూపాయలకి విలువే లేదు. ప్లస్ ఐదు వందల రూపాయల నోట్ అంటే లెక్క లేకుండా విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తున్నారు అవలీలగా అని అయితే అంటుంటాడు మా మామ. మామ మీ పాతకాలం లాగా అనుకుంటున్నావా ఇప్పుడు, ఒకసారి వెళ్ళి చూడు ఐదు వందలు ఏంది లక్షలు లక్షలుగా అసలు ఇప్పుడైతే ఖర్చు పెట్టేస్తున్నారు. ఇక ఒక హాస్పిటల్కి వెళ్ళాలంటే అప్పుడైతే నాకు తెలిసి వందలతో పని అయ్యేది అంటే చిన్నప్పుడు. తర్వాత ఇప్పుడు పెద్ద హాస్పిటల్కి వెళ్తే వేలు, ఇంకా ఇప్పుడు ముందు ఇప్పుడు లక్షలు లక్షలతోనే పని అనమాట ఇప్పుడైతే. అలా ఉంది అసలు ఇప్పుడు. హాస్పిటల్కి వెళ్ళాలంటే పెద్ద హాస్పిటల్కి ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే లక్షలు చేతిలో పెట్టుకొని వెళ్ళాలి అసలు. మొన్న నేను హాస్పిటల్లో ఉన్నాను కదా, అయితే ఆరోగ్యశ్రీ మీద జరిగింది కాబట్టి కొద్దిగా మాకు శ్రమ తగ్గింది, శ్రమ కాదు కానీ బాధ కొంచెం తగ్గింది. కానీ లేదంటే ఇక ఫుల్గా పెట్టునుండాలి. సర్లేండి, ఎంతైనా సరే కావాలన్నప్పుడు పెట్టుకోవాలి అంతే కదా. ఇక అదంతా ఎందుకు లేని ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు పైసల గురించి అయితే చెప్పాను కదా. మళ్ళీ ఈ పైసా ఎప్పుడుదంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో అయితే తయారు చేశారనమాట. ఇది సత్తుది లాగుంది. ఇప్పుడు ఉన్న రూపీస్లో వచ్చేసి వన్ రూపీ స్టీల్ వస్తున్నాయి కదా, ఇదైతే సత్తుది అనమాట. అసలు వెయిటే లేదు, చూడండి తెల్లగా ఉంది.
మా మామకి ఇంకా చూపిలేదు, చూపిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో అసలు. ఎప్పుడుదో అసలు ఆ కైలో అంటే చాలా రోజులుగా వ్యవసాయం చేస్తున్నాం అన్ల అయినా కనిపించలేదు. ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు. అంటే శనగ వేస్తున్నాము, అది రెండు మూడు సార్లు బాగా దున్ని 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 మళ్ళీ ఇప్పుడు మాందోలే కొందికి ఎక్కడ పని ఉన్నదో అడగన పైన వచ్చి తేలింది. లక్కీ అనమాట, ఎంతదైనా మారకపోయినా గుర్తుగా పెట్టుకోలేదు. అసలు మా పిన్నమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చామన్నమాట. అక్కడ పాత్రలు కడిగేసి వచ్చాము, సామాన్లు వాళ్ళు అయ్యప్ప సామాన్లు వేయాలంటే ఇంకా పండక్కి ఇప్పుడు ఒకేసారి కడిగేసినట్టు ఉంటుందని చెప్పేసి అయితే కడిగాము. అప్పుడైతే అప్పుడు కనిపించింది అనమాట మా పిన్నమ్మ వాళ్ళ ఇంట్లో. మా పిన్నమ్మ ఎత్తిపెట్టింది పైసాలు, పావలాలు, అర్ధ రూపాయలు అవి అయితే. మా అన్న అయితే మా చిన్నన్న ఎత్తుకోబో సంగీత అన్నాడు. మా పిన్నమ్మ తంతండ్రా ఆడబెట్టు నేను గుర్తుగా పెట్టుకో అన్నా అన్నదన్నమాట. పిన్నమ్మని ఎత్తుకోబోలేదులే చూస్తాను అంతే, వీడియో తీసుకోవాలంటే మళ్ళీ అంటే ఫోన్ తేలేదు అప్పుడు పనిలో ఉన్నాను, మళ్ళీ తీసుకుందాం అనుకున్నా మర్చిపోయినా. ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మా పిన్నమ్మని అడిగి అన్నీ చూపిస్తాను నేనైతే. ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా ఎన్ని పైసలో అవన్నీ అయితే నేను మీకు చూపిస్తాను, చూడని వాళ్ళు చూడండి, నేను చూడలా కాబట్టి. అంటే అప్పుడు చూసాను బట్ గుర్తుండదు కదా. ఇకపోతే మా అన్న దగ్గర అయితే రూపాయి కాగితం ఉండిందనమాట. ఆ కాగితం కూడా చూపిస్తాను, ఇంటి దగ్గర వీడియో వచ్చి అమ్మ వాళ్ళ ఇంటికాడే. ఈసారి వెళ్ళినప్పుడైతే తప్పకుండా చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. మీలో ఎంతమందికి ట్వంటీ రూ రూపీ అనే వస్తుంది, ట్వంటీ పైసా తెలుసు కామెంట్ చేయండి. మీకు ఊహ తెలిసాక ఎన్ని అర్ధ రూపాయ, రూపాయ, పైసాల పావలాలు తెలుసా అనేది కామెంట్ చేయండి. మన వీడియో కనుక ఎవరికైనా యూజ్ఫుల్ అవుతుందంటే షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata.